హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 6 నుంచి 12వ వచనం వరకు చదువుకుందాం. ఇవి ఇలాగ ఏర్పరచబడి ఉన్నప్పుడు యాజకులు సేవ చేయుచు నిత్యమును ఈ మొదటి గుడారంలోనికి వెళ్ళుదురు గాని సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ఒక్కడే రక్తము చేత పట్టుకొని రెండవ గుడారంలోకి ప్రవేశించును. ఆ రక్తము తన కొరకును ప్రజల అజ్ఞాతకృతముల కొరకును అతడు అర్పించును. దీనిని బట్టి ఆ మొదటి గుడారము ఇంకా నిలుచుండగా అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించు మార్గము బయలుపరచబడలేదని ఉపమానముగా ఉన్నది. ఈ ఉపమానార్థం బట్టి మనస్సాక్షి విషయములో అపరాధికుని సంపూర్ణ సిద్ధి కలుగజేయలేని అర్పణలను బలులను అర్పించబడుచున్నవి. ఇవి దిద్దుబాటు జరుగు కాలము వచ్చే వరకు విధింపబడి అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళనములతోనూ సంబంధించిన శరీర ఆచారములు మాత్రమునై ఉన్నవి. అయితే క్రీస్తు రాబోచున్న మేలు విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృత్యము కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిదయు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనది అయిన గుడారము ద్వారా మేల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వర రక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను.